నాయకత్వం! వర్ధిల్లాలి! బల్మూరి వెంకట్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
జై జై బల్మూరి!
బల్మూరి వెంకట్ గారి నాయకత్వం!
సైడ్లో ఉండు. అరే.
మదవ్యో సానేది.
గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత గెలిచిన హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 107 గ్రామ పంచాయతీల సర్పంచ్లకి, వివిధ పార్టీలో గెలిచిన సర్పంచ్లకి, దానితో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచి ఏదైతే గెలిచిన 31 సర్పంచ్లకి, వాళ్ళందరితో కలిసి ఈరోజు ఏదైతే ఇల్లందకుంట స్వామివారిని దర్శించుకోవాలని చెప్పని కమిటీ చైర్మన్, అదేవిధంగా సీనియర్ నాయకులు, స్థానికంగా PCC general secretary Krishna Reddy గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న సర్పంచ్ అందరితో కలిసి వచ్చి ఈడ ఇల్లందకుంటలో దర్శించుకోవడం జరిగింది. నాకు రాజకీయ భిక్ష, రాజకీయ జీవితం పెట్టింది హుజురాబాద్ నియోజకవర్గం. నన్ను నాయకునిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు వచ్చింది హుజురాబాద్లో నేను పోటీ చేసిన తర్వాత. తప్పనిసరిగా ఇక్కడ ఏదైతే కార్యకర్తలకి, ఇక్కడ గెలిచిన సర్పంచ్లకి, వార్డ్ మెంబర్లకి గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసం తప్పనిసరిగా ఈ గ్రామ పంచాయతీల డెవలప్మెంట్ కోసము నా ఫండ్ మొత్తం కూడా ఎమ్మెల్సీ ఫండ్ ఏదైతే ఫిబ్రవరి నెక్స్ట్ బడ్జెట్ సెషన్లో శాంక్షన్ అవుతుందో, దానితో పాటు గతంలో కూడా నేను ఇల్లందకుంట దేవాలయానికి కూడా నిధులు కేటాయిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా అది, దానితో పాటు ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసము తప్పనిసరిగా ఈ ఫండ్స్ అన్నింటినీ కూడా ఏదైతే వినియోగించడం జరుగుతుంది. దానితో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానివ్వండి, లేదా స్థానికంగా ఉన్న ఎంపీ గారు రాజకీయాలు చేస్తూ భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు ఒకటై కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని ఓడగొట్టించే ప్రయత్నం చేసిండ్రు. ఇది ముమ్మాటికి వాస్తవం. మీ సొంత లాభాల కోసం ఈరోజు గ్రామాల్లో మభ్యపెట్టి రాజకీయాలు చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నష్టం చేకూర్చే ప్రయత్నం చేశారు. తప్పనిసరిగా ఏదైతే ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా, దానితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడైతే సర్పంచ్గా గెలిచారో పర్సనల్ గా వాళ్ళందరినీ కూడా శాసన మండలి సభ్యులుగా నేను గాని, స్థానికంగా ఉన్న కృష్ణారెడ్డి గారు కానీ, దానితో పాటు స్థానికంగా ఉన్న పోటీ చేసే అభ్యర్థి మా సోదరుడు కానీ, మేమందరం కూడా ఈ గ్రామాలన్నింటినీ కూడా ఏదైతే పోటీ పడి దత్తత తీసుకొని ఈ గ్రామాలన్నింటినీ కూడా 100% డెవలప్మెంట్ చేసి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని గెలిపిస్తే డెవలప్మెంట్ ఈ రకంగా ఉంటది, పని అడగక ముందే పని చేస్తారని చెప్పే విధంగా గల్లా ఎగిరేసి సర్పంచ్ తిరిగే విధంగా గ్రామాల్లో చెప్పుకునే విధంగా వార్డు మెంబర్లకి సర్పంచ్లకి తగిన గౌరవం ఇప్పిస్తాము. హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అత్యధిక నిధులు కూడా హుజురాబాద్ నియోజకవర్గానికి తీసుకొని వస్తాము. తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో హుజురాబాద్ గడ్డపైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.